ఈరోజు జోగి రమేష్ గారి మీద తప్పుడు కేసు. కల్తీ మద్యం చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ నాయకులు. తెలుగుదేశం పార్టీ తంబళ్లపల్లి ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, జనార్దన్ రావు, ఎవరు వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసేవాళ్ళు. వాళ్ళు తప్పు చేస్తే దాన్ని బయటపెట్టి నకిలీ మద్యం ఇబ్రహీంపట్నంలో జరిగే ప్రాంతాన్ని జోగి రమేష్ గారు బయట పెడితే ఈరోజు ఆయన మీద తప్పుడు కేసు పెట్టి దొంగ సాక్ష్యం జనార్దన్ రావుతో చెప్పించి పదిహేను రోజులుగా ఆయన చెప్తున్నారు, నేను దేనికైనా రెడీ, విచారణకు రమ్మన్నా వస్తా, సిబిఐ ఎంక్వైరీకి వేయమన్నా వేయండి, రెడీగా ఉన్నాను. కుటుంబ సమేతంగా వెళ్ళి సాక్ష్యం చెప్పి ప్రమాణం చేశారు. అయినా ఇంకా ఈరోజు ఉదయం మాజీ మంత్రిని చూడకుండా, ఒక బీసీ నాయకుడిని గారు చూడకుండా పోలీసులు వ్యవహరించిన తీరు చాలా బాధాకరం. తప్పకుండా జోగి రమేష్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా మద్దతు ఉంటుంది.
న్యాయంగా చూస్తున్నాం. తప్పు చేశాడు, పోలీసులు అరెస్ట్ చేశారు. దీన్ని చూడడానికి ఏముంది, ప్రజలు కూడా అదే చూస్తున్నారు, నేను కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా తప్పు చేశాడు కాబట్టి జైలుకి వెళ్ళాడు అని అనుకుంటున్నారు. నువ్వు వచ్చి దేవుడి మీద ప్రమాణం చేయ అంటాం. ఎందుకంటారు? నిజంగా దేవుడి దగ్గరికి వచ్చి ప్రమాణం చేస్తే వాడు నిజాయితీపరుడు అనుకో, అమ్మవారు ఏం చేయదు. ఒకళ్ళు దొంగ ప్రమాణం చేశాడు అనుకో, ఏమనుకుంటా అక్కడికక్కడే అయిపోతాడు, లేకపోతే ఎక్కడికో ఇదవుతాడు. అక్కడ దొంగ ప్రమాణం చేశాడు కాబట్టి రెండు రోజుల్లో లోపలికి వెళ్ళిపోయాడు. ఎందుకంటారు? అమ్మవారి గుడిగా దేవుడి మీద ప్రమాణం చేయమని నిజం చెప్తాడని. నిజం చెప్పకుండా అబద్ధం చెప్పాడు కాబట్టి అమ్మవారి కన్ను చేసింది. ఇక్కడ ఇది గ్రహించాలి, ప్రజలు కూడా గ్రహిస్తారు. కల్తీ మద్యం అమ్మించి బీసీ పేరు చెప్తే అయిపోయిందా? నేను బీసీనేగా, నేను బీసీనే కదా అంటే కల్తీ మద్యం చేయమని బీసీలు చేయొచ్చు, ఆ ప్రజల ప్రాణాలు తీయొచ్చు, బీసీ అక్ర అక్క అక్రమంగా నకిలీ మద్యం తయారు చేసే వాళ్ళకి వత్తాసు పాడొచ్చు, అందులో వాటాలు తీసుకోవచ్చు, వాళ్ళకి అండగా ఉండొచ్చు బీసీలు అని ఏదైనా రాజ్యాంగంలో రాసుంటే చెప్పమనండి. రాజ్యాంగంలో ఏం చెప్పాలి జోగి రమేష్? అవసరమైతే ఇగో నేను ఇలా చదివిచ్చాను, ఇగో ఎంతమందికి పెళ్ళిళ్ళు చేశాను బీసీలకి అని చూపిమను, దానికి హర్షిస్తారు తప్ప నువ్వు దొరికిపోయి బీసీలు పేరు ఎత్తితే బీసీలు చీ కొడతారు తప్ప.